అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. సనాతన ధర్మప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ప్రతి ఒక్కరి అనుభవంలో ఒక్కసారైనా అంతకు మించి ఎన్నోసార్లు చేయడము లేక చూడడము జరుగుతుంది ఈ బలి క్రియ. అదే అన్నం ముద్దలు తీసివేయడము. ఈ అన్నం ముద్దలు ఎందుకు తీసివేస్తారు, వాటిలో ఉన్న అంతర్యం ఏమిటి, ఈ అన్నం ముద్దలు ఎవరైనా తీసివేస్తే మనం వాటి దగ్గర నుంచి వెళితే ఏమైనా మనకు ప్రమాదమా అనే దాంట్లో గురించి ఇవాళ వివరంగా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ముందుగా దీన్ని కాటేరి క్రియ అంటారు మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. మన ఒక గ్రామంలోకి ఏదైనా ఒకటి కొత్తది ప్రవేశించింది, కొత్తది ఏదైనా జరిగింది అనుకుందాం. ఇప్పుడు ఉదాహరణకు మీరే ఒక కారు కొన్నారు, ఒక ఇల్లు కట్టారు, ఒక ఏదైనా ఒక వస్తువు కొత్తది తీసుకొని వచ్చారు. తర్వాత వచ్చేసి పెళ్లి జరిగింది, ఒక సంతానం ఏదైనా ఒక పిల్ల పిల్లగాడు పుట్టిండు, లేదని చెప్పేసి అంటే ఇంకేదైనా సరే ఈ ఉంటుంది కదా రజస్వాల లాంటివి, కొత్తది ఏదైనా సరే జరిగింది, కొత్తది ఏదైనా జరిగింది. మీరు బాగా గమనించండి, కొత్తగా ఏదైనా ఒక గ్రామంలోకి ప్రవేశిస్తే కుక్క మూత్రం పోసి ఇది నాది అని చెప్పేసి అని ఒక గుర్తు పెడుతుంది. ఇలాగే ఆ ఊరికి ఆవహించి ఉన్న గ్రామాది దేవత కావచ్చు, దుష్ట శక్తులు కావచ్చు, క్షుద్ర శక్తులు కావచ్చు, పిశాచాలు కావచ్చు, భూతములు కావచ్చు, ఇట్లాంటి ప్రేతములు కావచ్చు, ఇంకేవైనా సరే వివి నాది అని చెప్పేసి అని ఆవహించడం మొదలు పెడతాయి అన్నమాట. అవి వచ్చేసి ఆవహిస్తాయి. అవి ఆవహించినప్పుడు అంత శ్రేయస్కరం కాదు కాబట్టి ఈ బలిదాన క్రియ చేస్తారు మన పెద్దలు, మన ఋషులు. ఎంత ఉన్నతులు, ఎంతటి మహానుభావులు మన పూర్వీకులు అని చెప్పేసి అంటే ప్రతిదీ కూడా ఏదన్నా ఒకటి చేస్తున్నారు అంటే దాంట్లకు పూర్తిగా అత్యంత విశేషమైన గూఢార్థాలు ఉంటాయన్నమాట. అవి తెలుసుకోవాలి మనకు, అవి తెలియకనే మనకి ఇబ్బంది అనమాట. ఏదో అని భయపడుతుంటాం, తెలిసిన తర్వాత ఇంతేనా అని చెప్పేసి అనిపిస్తుంది అనమాట. అంతటి మహానుభావులు వాళ్ళు. ఈ బలిదాన క్రియ ఏదైనా చేస్తే రంగురంగులుగా కొంచెం పసుపు కలిపేసి, కొంచెము కాటుగా లేదంటే మసిబొగ్గు కలిపేసి, తర్వాత కొంచెం కుంకుమ కలిపేసి, కొంచెం ఇంకా ఈ మన ఆవకాయ లాంటి ఎర్రటివి తొక్కు పచ్చళ్ళు కలిపేసి, పచ్చిమిరపకాయలు, ఒట్టి మిరపకాయలు, తర్వాత వచ్చేసి నిమ్మ పండ్లు కావచ్చు, తర్వాత వచ్చేసి ఇంత బొగ్గు ముక్క కావచ్చు, ఇంత ఉప్పు కావచ్చు, ఇలాంటివి ఏవైనా ఒకటి దాటింపులాగా వాళ్ళకి దిష్టి తీసేసి ఇవి ఏదో మూడు కూడలుగా ఉన్న దగ్గరనో లేకపోతే శ్మశానాల దగ్గరనో ఏ చెరువుల దగ్గరనో అలా దాటింపు చేసేసి చేస్తుంటారు. ఇంత నాణ్యంతో కూడా చేస్తుంటారు అనమాట, ఇంత దక్షిణలాగా పెట్టి. అప్పుడు ఈ ఆవహించున్న భూతబల గణాలు ఏవైతే ఉన్నావో అవి ఆ పిండాన్ని వీళ్ళు ఏదైతే బలిదానం పెట్టారో అది తింటాయి, అవి భక్షించేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకోసం ఇది పెడతారు. మీకు ఎలాంటి, ఖచ్చితంగా చెప్తున్నా, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. వాడి దగ్గర నుంచి పోవచ్చు, వాడి దగ్గర నుంచి పోవచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు. కొంచెం మానసికంగా ఇబ్బంది పెడతాయి, ఎందుకంటే అక్కడున్న గాలి అనేది మీ మనసు మీద ప్రభావితం చూపిస్తుంది కనుక స్నానం చేస్తే సరిపోతుంది, మీరు శుచి అయి ఉంటే సరిపోతుంది. అదే మీరు అనుష్ఠాన పరులు అనుకోండి, జపతప హోమాది క్రియలు చేసే కొంచెం గట్టిలో అనుకోండి, స్వచ్ఛమైన భక్తులు అనుకోండి, నిత్యం దీపారాధన చేసే వాళ్ళు అనుకోండి, అలాంటి వాళ్ళకి అసలు ఇది ఎట్లాంటి ఇబ్బంది పెట్టలేదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆల్రెడీ ఆత్మశక్తి ఎక్కువగా ఉంటుంది కనుక వాళ్ళని ఇబ్బంది పెట్టలేదు. మీరు ఖచ్చితంగా అక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు, ఏమి కాదు. దాన్ని చూసి ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. ఏదో చిన్నపిల్లలకి ఏదో ఇబ్బందికరంగా అనిపిస్తే ఆ బలిదాన క్రియ చేశారు అంతే అని చెప్పేసి అని గ్రహించండి. అపోహలకు భయపడదు. ఎందుకంటే మీరు మానసికంగా ఎంతో ఇబ్బంది పడి నాకు అక్కడ పోయినందుకే నాకు ఏదో జరుగుతుందన్న ఇబ్బంది పడేసి ఇంకా ఎవరినో ఆశ్రయించడము, ఏదో నాకు ఇది అయిందని చెప్పేసి అనుకోవడము, సమయము వృధా, తర్వాత ధనము వృధా, ఏమీ ఉండదు అనమాట. అట్లా మీకు ఎలాంటి ఇబ్బంది రాదు అని చెప్పేసి అని ఒక ఖచ్చితమైన నిర్ణయం మీకు రావాలి అని చెప్పేసి అని నేను ఈ వీడియో చేస్తున్నాను. స్నానం చేయండి అంతే, ఇంట్లోకి వెళ్లకుండా స్నానం చేయండి. ముందే ఉంటే ఏదన్నా ఒకటి కాళ్ళు కడుక్కోవడానికి ప్రయత్నం చేయండి. ఇంత ముందు కంటే మనకు దొడ్లు బయట ఉండేవి, అక్కడ పోయి స్నానాలు చేసేవాళ్ళం. ఇప్పుడేమో ఇంట్లోనే ఉన్నందుకు బయట కాళ్ళు కడుక్కోవడానికైనా మినిమం ప్రయత్నం చేయండి మీరు. దీని గురించి వివరించాలని చెప్పేసి అని ఈ వీడియో చూస్తున్నాను మిత్రులారా. మరొక విషయం గురించి తర్వాత మాట్లాడుకుందాం. సరిగ్గా చెప్పాలంటే ఇక్కడ మన పెళ్లి తంతులో కావచ్చు, మన అంతర్క్రియల్లో కావచ్చు, ప్రతి ఒక్క దానికి ఒక కాలక్రమేణా ప్రాంతాన్ని బట్టి, వర్ణాలను బట్టి కొంతవరకు మారుతుంది, క్రియలు మారుతుంటాయి, కానీ దాదాపు ఒకటిగానే ఉంటాయి. వాటిలో ఉన్న మూలాలు దాదాపు ఒకటిగానే ఉంటాయి. ఈ ఆచారాలు పూర్వం మన పూర్వీకులు ఆచరించినదే ఆచారము అంటారనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కటిగా ఉంటుంది, కానీ చివరి మజిలీ అనేది మాత్రం దాదాపు ఒకటే ఉంటుంది. వీటన్నిటి గురించి కూడా మనం సవివరంగా తెలుసుకోవాల్సిన అవకాశం తెలుసుకోవాల్సిన, మినిమంగా తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా మనందరికీ ఉంది. ఎందుకంటే మన తర్వాత తరాలకు ఇవి తెలియజేయాల్సిన బాధ్యత మన మీదనే ఉంది కనుక మనం ముందు తెలుసుకోవాలి మిత్రులారా. మరిన్ని విషయాల గురించి ముందు ముందుగా మాట్లాడుకుందాం. నేను మీ sadhakmahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమః శివాయ.